నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. ఆకలితో ఉన్నవాడికి గుక్కడు అన్నం, ఆపదలో ఉన్నవాడికి కూసింత సాయం, బాధల్లో ఉన్నవాడికి కొద్దిగంత ఓదార్పు, ఇవి ఇవ్వగలిగితే అదే మానవత్వం. ఆ మానవత్వాన్ని చాటుకుంది ఫేస్బుక్లోని గుడ్ ఫ్రెండ్స్ చారిటీ. ఈ గుడ్ ఫ్రెండ్స్ అనే social media group good friends charity అని పెట్టేసేసి తాముకు తోచినంత ఆర్థిక సాయం చేసుకుంటూ ట్రస్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటున్నారు, ఆకలి ఉన్న వాళ్ళకి ఇంత అన్నం పెడుతున్నారు. ప్రస్తుతం ఈ గుడ్ ఫ్రెండ్స్ చారిటీ Rajamundryలో పెద్ద వెంకటేష్ అనే వ్యక్తికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. అతనే కుటుంబానికి పెద్ద దిక్కు. అతను కుప్పకూలడంతో ఇద్దరు మగపిల్లలు, పెద్దోడు బీటెక్, చిన్నాడు ఇంటర్. చదువు ఫీజు కట్టలేక ఆగిపోయే పరిస్థితి. కిరాయికుంటున్న ఇంటి ఓనరు అద్దె అడిగే అడుగుతున్నారు. సో కుటుంబాన్ని పోషించడం కోసం, ఇంత కూడి పెట్టడం కోసం పెద్ద కొడుకు బీటెక్ ఆపేసి జొమాటోలో జాయిన్ అయ్యి ఆ వచ్చే ఆదాయం చేత కుటుంబంకు ఇంత తిండి పెడుతున్నాడు. ఈ విషయం తెలిసిన గుడ్ ఫ్రెండ్స్ చారిటీ నడుం బిగించింది, వాళ్ళని ఆదుకునేందుకు ముందుకు కదిలింది. ఒక్క నెల రోజులకు సరిపోయే సరుకులన్నీ, ఉప్పు, పప్పు, బియ్యం అన్ని సర అన్నీ తీసుకెళ్ళి వాళ్ళకిచ్చి వాళ్ళని మేమున్నామంటూ ఏది బాధలను వాళ్ళ బాధకు ఇంత ఓదార్పు కలిగించి వచ్చింది. ఈ సోషల్ మీడియాలో గ్రూపులు చాలా ఉన్నాయి. గతంలో కూడా చూసిన, ఏది ఫేస్బుక్లో ఆ గ్రూపులు ఏంటంటే ఏదో పేరు చెప్ప వృద్ధాశ్రమం అడిగిపోతున్నాం, ఇంకా అడిగిపోతున్నాం అని ఈ గ్రూపు సభ్యుల నుంచి డబ్బులు వసూలు చేసి ఆడికి పోయి ఏదో ఏది కంటి తుడుపుగా ఆశ్రమాల్లో సహాయం చేసి తిండి పెట్టేసేసి మిగిలిన డబ్బుల్ని కాజేసిన అడ్మిన్స్ చాలామంది ఉన్నారు. కానీ ఈ good friends group main admin ఎవరంటే నాగచక్రం. ఇతనికి ఎదుటి వాళ్ళకి సాయం చేయాల ఆలోచన ఎప్పుడూ ఉంటుంది. ఆ ఆలోచనతో పురుడు పోసుకుంది మన గుడ్ ఫ్రెండ్స్ చారిటీ. ఈ చారిటీ ద్వారా వెళ్ళి ఈ పెద్ద వెంకటేష్ కుటుంబాన్ని ఆదుకుంది, ఓదార్చింది, సాయం చేసింది. సో మొత్తానికి గుడ్ ఫ్రెండ్స్ చారిటీ తన మానవత్వాన్ని చాటుకుంది. ఇక మీదట కూడా ఈ చారిటీ ఇలాగే కంటిన్యూ కావాలని, ఎందరో ఆపదలో ఉన్న వాళ్ళకు ఓదార్పుగా నిలవాలని, ఆర్థిక సాయం కావాల్సిన వాళ్ళకి చేతన సాయం చేయాలని మనసారా కోరుకుంటున్నా. మిగతా గ్రూపులు కూడా ఈ గుడ్ ఫ్రెండ్స్ చారిటీని ఒక మోడల్గా తీసుకొని ముందుకు సాగాలని కోరుకుంటున్నా.